పార్వతీపురం మాన్యం జిల్లా కురపాం గ్రామ మంగళవారం విడుదలైన సివిల్స్ ఫలితాల్లో కురపాం గ్రామానికి చెందిన దొనక పృథ్వీరాజ్ నాలుగు వందల తొంభై మూడు ర్యాంక్ సాధించారు ఈయన తండ్రి దొనక విజయ్ కుమార్ తల్లి వెంకటరత్నం ప్రస్తుత పార్వతిపురంలోని నివాసం ఉంటున్నారు తండ్రి ఎంఆర్ నగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులుగా తల్లి కూడా అదే పాఠశాలలో రికార్డు అసిస్టెంట్ గా పనిచేస్తున్నారు అక్క అక్కాపుచిత ఆంధ్ర యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా విధులు నిర్వహిస్తూ పీహెచ్డీ చేస్తున్నారు పృథ్వీరాజ్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ లో పీజీ చదివి ఇంటి వద్ద ఉంటూ సివిల్స్ కు సన్నద్దమై రెండో ప్రయత్నంలోనే ర్యాంక్ సాధించడం పట్ల కుటుంబ సభ్యులు సన్నిహితులు గ్రామస్తులు పలువురు గట్టిగా ప్రయత్నం చేశాడు మరి భగవంతుడి దయ వల్ల అన్ని విషయాల్లో అందరి కోరిక నెరవేరింది ముఖ్యంగా మా కురం వాసుల కోరిక మా కోరిక యాజ్ ఎ టీచర్గా కూడా మేము ఒక మంచి ప్రయత్నం చేయమని చెప్పాము మరి రెండో ప్రయత్నంలో తను సక్సెస్ సాధించాడు మాకు చాలా సంతోషంగా ఉంది వెర్ వెరీ హ్యాపీ థ్యాంక్ యూ వెరీ మచ్ హలో దిస్ ఈస్ పృథ్వీరాజ్ కుమార్ ఐ హ్యావ్ సెక్యూర్డ్ ఫోర్ హండ్రెడ్ అండ్ నైంటీ త్రీ ర్యాంక్ దిస్ ఈ ఫైనల్ రిజల్ట్స్ దిస్ ఈజ్ మై థర్డ్ అటెంప్ట్ మై సెకండ్ మెయిన్స్ అండ్ సెకండ్ ఇంటర్వ్యూ మై ఆప్షనల్ ఈస్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ i have been preparing for civil services uh, post my graduation in public administration and i'm 23 years old uh, feeling very happy and elated to have secured a good rank this year and uh, i would like to ascribe the success to my parents and my sister who have helped me immensely in my preparation process and have helped me to overcome my failures uh, which was my last year of failure uh, where i felt very low but my parents and my sister has helped me to overcome it and i would like to uh, give uh, guidance to the future aspirants that uh, please do prepare well for your mains uh, because it is a stage where many people fumble uh, and do go out of the list because of their optional uh, especially optionals like public administration so prepare well in, in your optional before hand in uh, beforehand prelims uh, because options do take time uh, more than a month so you hardly get more than one month or two months after your prelims for your mains examination